ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, నేను ఫస్ట్ నుంచి చెప్పేది, నేను చెప్పిన తర్వాత కూడా చాలా మంది మాట్లాడినారు. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలో పైన తిరుమల కొండ మీద అవినీతి జరుగుతుంది, అక్కడ దౌర్జన్యం జరుగుతుంది అని నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉండా. అందులో ఒక మచ్చు తునక మనం తీసుకున్నట్లయితే ఇలా చూడండి, ఇది నగిరి శాసనసభ్యురాలు, పర్యాటక శాఖ మంత్రిగా కూడా చేసినటువంటి ఆర్కే రోజా. ఈవిడిది ఒక్కసారి మనం గమనించినట్లయితే చూడండి, శ్రీమతి R K Roja member of legislative అసెంబ్లీలో ఈవిడ ఇరవై ఒకటో తారీఖు సారీ రెండు వేల ఇరవై ఒకటి పదకొండు ముప్పయో తారీఖున ఇరవై మందికి విఐపి బ్రేక్ దర్శనాలు ఇచ్చింది. ఇరవై మందికి విఐపి బ్రేక్ దర్శనాలు ఇచ్చింది. కావాలంటే ఒకసారి నేను ప్రింట్ తీసుకున్నా, అంటే అధికారికంగా రిలీజ్ చేసిన దాన్ని కొండ మీద నుంచి వచ్చిన ఒక పేపర్ని నేను ప్రింట్ తీసుకున్నా. మీరు మామూలుగా గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా కూడా ఇది దొరుకుతుంది. ఇరవై మందికి M Srinivas, M Srinivas Chakravarthy, K K Ashok Goud, N Ramo Rammohan, R Lakshman Perumal, ఈయన చెన్నై అనుకుంటా. మార్నింగ్ విఐపి బ్రేక్ దర్శనం on one twelve two thousand twenty one following by below names and family members. కింద ఆవిడ సంతకం పెట్టినటువంటి ఈ పేపరు. ఇంకొకటి ఏంటంటేనండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈయన ఏకంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో విఐపి బ్రేక్ దర్శనాల్ని యాభై ఎనిమిది మందిని పంపించాడు ఒకటే రోజు. యాభై ఎనిమిది మందిని ఒకే రోజు విఐపి బ్రేక్ దర్శనానికి పంపించినాడు. చూసుకోండి ఒకసారి, కావాలంటే ఈ డేటు కూడా చెప్తా. రెండు వేల ఇరవై నాలుగు రెండో నెల పన్నెండో తారీఖు, doctor P Ramachandra Reddy M A P H D. చూడండి, ఆయన సంతకం కూడా పెట్టాడు. యాభై ఎనిమిది మందిని కూడా పంపించినాడు. అంటే పాపం ఏ క్యాడర్ అయినా, ఏ కేటగిరీ అయినా, ఏ ఎంపీ అయినా, ఏ క్యాబినెట్ మినిస్టర్ అయినా, ఏ సెంట్రల్ మినిస్టర్ అయినా, ఏ శాసనసభ్యులైనా, ఏ గెజిటెడ్ ఆఫీసర్ అయినా, ఏ సెలబ్రిటీ అయినా, ఏ విఐపి అయినా, అధికారులు జడ్జిలైనా, ఏదైనా కూడా టీటీడీ బోర్డులో ఒక రూల్ ఉంటుంది. ఇంతమందిని పంపించవచ్చు అనేది ఒక శాసనము, ఒక ఫార్ములానో, ఒక ఫండమెంటల్ థియరీ ఉంటుంది. వీళ్ళు అడ్డదిడ్డంగా సంబంధం లేకుండా నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన అధికార గర్వంతో, అహంకారంతో, అధికార దుర్వినియోగంతో యాభై ఎనిమిది మందిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇరవై మందిని రోజా, అంటే ఒక్క రోజులో అతను యాభై ఎనిమిది మందిని, ఈవిడ ఇరవై మందిని పంపించిందంటే నూట యాభై ఒక్క శాసనసభ్యులు, ఇరవై రెండు మంది ఎంపీలు, ఇంకా సెంట్రల్ మినిస్టర్లు, క్యాబినెట్ మినిస్టర్లు, అంటే ఇద్దరే ఇంతమందిని పంపిస్తే ఒక రోజులో మూడు వందల అరవై ఐదు ఇంటూ ఐదు సంవత్సరాల్లో ఈ ఎంపీలు, సెంట్రల్ మినిస్టర్లు, క్యాబినెట్ మినిస్టర్లు, శాసనసభ్యులు వీళ్ళందరూ కలిసి వాళ్ళు ఒక్కొక్క లెటర్ హెడ్ మీద ఎంతమందిని పంపించుంటారని నేను అడుగుతా ఉండా.
ఒకరే ఒక రోజా ఒక రోజులో ఇరవై వీఐపీ బ్రేక్ దర్శనాలు పంపిస్తే, ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యాభై ఎనిమిది మందిని పంపిస్తే ఒక్క రోజులో, అలా మూడు వందల అరవై ఐదు ఇంటూ ఐదు ఉన్న ఈ వందల రోజుల్లో ఒక్కొక్కరు శాసనసభ్యులు వీళ్ళందరూ ఎంతమందిని పంపించారో ఒకసారి ఆలోచించండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, పోయినారు, దేవుని దర్శించుకున్నారు, అయిపోయింది.